BMPL Madanapalle news కి స్వాగతం.
అందరికీ నమస్కారం. నాకు ప్రాణ సమానులైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలారా, రేపు అనగా జనవరి 23వ తేదీన మన యువ నాయకులు, భవిష్యత్తులో రాష్ట్రానికి కాబోయే రథసారథి, రాష్ట్ర IT మరియు విద్యాశాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ అన్న గారి 43వ జన్మదిన సందర్భంగా మదనపల్లిలో రేపు ఉదయం 11 గంటలకు ఎన్టీఆర్ సర్కిల్ నందు ఘనంగా నిర్వహించబోతున్న వేడుకలకు ప్రతి ఒక్క నాయకునికి, కార్యకర్తలకు, మదనపల్లి నియోజకవర్గం ప్రజానీకానికి పేరు పేరున ఆహ్వానం పలుకుతున్నాను. ప్రేమతో మీ శ్రీరామ్ చిన్నబాబు.